METRO UDAYAM న్యూస్కి స్వాగతం. చిలకలూరిపేట పట్టణంలోని రైతు బజార్ ఎదుట విజయకృష్ణ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ రాజా రమేష్ కుటుంబ సభ్యులు ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావును శాలువాలతోటి పూలదండలతోటి సత్కరించి పూజా కార్యక్రమాలు నిర్వహించి నూతన వసతులతో ఏర్పాటు చేసిన ఆసుపత్రిని డాక్టర్ రాజా రమేష్ కుటుంబ సభ్యులతో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పత్తిపాటి పుల్లారావు.
కావాలన్నా మనవాళ్ళు ఓకేనా?
ఓం అయం ముహూర్తస్సు
సార్ ఒకసారి సార్.
ఆనుకూల్య అత్యంత సుప్రాప్తిరస్తు.
Thank you.
కంగ్రాట్స్ డాక్టర్ గారు.
నేను మళ్ళా చేస్తాను అన్నాను కదా,
అవును,
నేను మళ్ళా చేస్తా.
కూర్చొని కూర్చొని ఒక మంచి విజయకృష్ణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. దాదాపు రాజా రమేష్ గారు డాక్టర్ గారు మంచి సీనియర్ డాక్టరు, వారి కుమారుడు విజయకృష్ణ గారు, వారి డాటర్ ఇన్ లా జ్యోతిరాజ్ గారు, అదేవిధంగా వారి ఆశీస్సులు రాజేంద్ర ప్రసాద్ నాయుడు గారు వారి ఆశీస్సులతోటి ఈరోజు ఒక స్పెషాలిటీ విజయకృష్ణ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. మంచి డాక్టర్ గారు రాజా రమేష్ గారు పేరు ప్రతిష్టలు కలిగినటువంటి చిలకలూరుపేటలో పూర్వపు హాస్పిటల్, దాన్ని రెనోవేట్ చేసి కుమారుడు కోడలు వారిద్దరు ఇప్పుడు యంగ్ డాక్టర్స్గా మంచి స్పెషలిస్టులుగా తిరిగి నూతన సదుపాయాలతోటి పునః ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళాలనుకునేటువంటి విజయకృష్ణ స్పెషాలిటీ హాస్పిటల్ మంచి సదుపాయాలు మంచి సెంటర్లో ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, వారికి సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.